కమలవాసిని కమలనేత్రి కమలమున పుట్టిన తల్లివి, శ్రీహరి హృదయాన కొలువైన తల్లికి కమలాలతో నిన్ను పూజింతుమమ్మా, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా. కమలవాసిని కమలనేత్రి కమలమున పుట్టిన తల్లివి, శ్రీహరి హృదయాన కొలువైన తల్లికి కమలాలతో నిన్ను పూజింతుమమ్మా, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా. చల్లనైనా తల్లి చల్లని వెన్నెలను కురిపించే చంద్రుని సోదరివి, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా. చల్లనైనా తల్లి చల్లని వెన్నెలను కురిపించే చంద్రుని సోదరివి, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా. కమలవాసిని కమలనేత్రి కమలమున పుట్టిన తల్లివి, శ్రీహరి హృదయాన కొలువైన తల్లికి కమలాలతో నిన్ను పూజింతుమమ్మా, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా. పాలకడలిలోన పుట్టిన తల్లివి, పసిడి కాంతులతో మెరిసేటి తల్లివి, పాలకడలిలోన పుట్టిన తల్లివి, పసిడి కాంతులతో మెరిసేటి తల్లివి, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా. కమలవాసిని కమలనేత్రి కమలమున పుట్టిన తల్లివి, శ్రీహరి హృదయాన కొలువైన తల్లికి కమలాలతో నిన్ను పూజింతుమమ్మా, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా. సౌభాగ్యమిచ్చేటి సౌభాగ్యలక్ష్మివి, సిరి సంపదలిచ్చేటి శ్రీ మహాలక్ష్మివి, కోరిన కోరికలు తీర్చేడి తల్లికి కమలాలతో నిన్ను పూజింతుమమ్మా, కమలాలతో నిన్ను పూజింతుమమ్మా. సౌభాగ్యమిచ్చేటి సౌభాగ్యలక్ష్మివి, సిరి సంపదలిచ్చేటి శ్రీ మహాలక్ష్మివి, పసుపు కుంకుమ.